మెయిన్ గేట్ దాటి లోపలికి వస్తే కొన్ని కొత్త పాత అనుభవాలు గుర్తొస్తూ ఉంటాయి. విద్యార్థి దశ అంతా ఇక్కడే గడిపాం మేము. ఈ బాస్కెట్బాల్ కోర్టులోనే బాస్కెట్బాల్ ఆడేవాళ్ళం. ఈ హై స్కూల్లోనే హై స్కూల్ చదివాం, కాలేజీ డిగ్రీ పూర్తి చేసుకున్నాం. తర్వాత ఇక్కడ లా కాలేజీ లేదు కాబట్టి వైజాగ్ వెళ్ళడం జరిగింది. దాదాపు 45-50 సంవత్సరాలు ఈ విఆర్ ఇన్స్టిట్యూషన్స్వి మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఇవి. స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి ఇది రద్దు అయ్యే వరకు, కూటమి ప్రభుత్వం తిరిగి రాబోయే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ మేనేజ్మెంట్ను రద్దు చేసే వరకు కూడా నేను ఇక్కడ అధ్యక్షుడిగా ఉండడం జరిగింది. కేవలం రాజకీయ కక్షలతో ఈ మేనేజ్మెంట్ దీనిలో అధ్యక్షుడిగా మా కుటుంబం మేము ఉన్నామని అప్పుడు ఈ స్కూల్ మేనేజ్మెంట్ని నాటి ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. తర్వాత ఈ స్కూల్, ఈ ఇన్స్టిట్యూషన్స్ మొత్తం మధ్యతరగతి పేద వర్గాల ప్రజల కోసమే దాదాపు 40-45 సంవత్సరాల కాలం నాడు మేనేజ్మెంట్లో ఉన్నటువంటి పెద్దలు అనేక మంది ఈ ఇన్స్టిట్యూషన్స్ని కాపాడుకుంటూ వచ్చారు. 5 సంవత్సరాల కాలం అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం రాజకీయ కక్షతో మధ్యతరగతి పేద వర్గాల ప్రజలకి విద్యను దూరం చేసింది. తిరిగి వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చింది. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా అనేక సంస్కరణలు తీసుకొస్తూ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అనేక విద్యా సంస్థల్ని, విద్యాలయాల్ని ఒక కొత్త ఒరవడికి తీసుకురావడానికి ఆయన రూపకల్పన చేశారు. రాష్ట్రంలో అనేక సంస్కరణలతోటి అందులో భాగమే ఈనాడు విఆర్ హై స్కూల్. కానీ నేను ఇక్కడికి వచ్చాక ఒక విషయం గమనించడం జరిగింది. వెంకటగిరి రాజాస్ కాలేజీ ఇన్స్టిట్యూషన్స్ అని మొట్టమొదట ఒక చిన్న హై స్కూల్ 18వ దశాబ్దంలో దీన్ని పెట్టడం జరిగింది. అప్పుడు వెంకటగిరి రాజాస్ అనేటువంటి పెద్దలు 50,000 రూపాయలు ఈ ఇన్స్టిట్యూషన్కి డొనేషన్ ఇస్తాము, మా పేరు పెట్టండి అని చెప్పి వాళ్ళ దగ్గర వాళ్ళ సంస్థానంలో పనిచేస్తున్న ఆయన పెద్ద ఆయన ఒక ఆయన ఇక్కడ నెల్లూరులో ఉంటే ఆయనకి ఈ స్కూల్ పెట్టమని వెంకటగిరి రాజాస్ మేము 50,000 ఇస్తామన్నారు. ఆయన వచ్చాడు, అప్పుడున్న పెద్దల్ని కలిశారు, హై స్కూల్ పెట్టారు. స్కూల్ మామూలుగా ఎలిమెంటరీ స్కూల్తో ప్రారంభమై హై స్కూల్ అయింది. కానీ నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా, ఆనాడు ఏసీ సుబ్బారెడ్డి గారు, ఆనం వెంకటరెడ్డి గారు మేనేజ్మెంట్లో ఉన్నప్పుడు ప్రభుత్వాలే వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఆ వెంకటగిరి రాజాస్ అనే పేరు తీసేద్దామని అంటే ఎవరు అడ్డుకునే వాళ్ళు కూడా లేరు రాష్ట్ర ప్రభుత్వం. కానీ దాన్ని కొనసాగించి వాళ్ళ గౌరవాన్ని కాపాడు. ఆ తర్వాత ఇవాళ ఇంకొక విషయం గమనించాను. నేను నారాయణ గారితో మాట్లాడినప్పుడు కానీ, శాసనసభ్యులు, మున్సిపల్ కమిషనర్లు, అధికారులతో మాట్లాడినప్పుడు కానీ, ఈనాడు దీన్ని, ఈ స్కూల్ని రివైవ్ చేసే క్రమంలో అనేక మంది కార్పొరేట్ సంస్థలు, కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరూ కూడా వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చి దీన్ని రివైవల్కి వాళ్ళు సహకరించారు. అలాగే బ్యాంక్స్ కూడా కొన్ని ఈ రివైవల్లో వాళ్ళు భాగస్వామ్యం అయ్యారు. కానీ దీనిలో కార్పొరేషన్ నిధి ఎక్కడుందో కార్పొరేషన్ కమిషనర్ గారు ఏమన్నా చెప్పగలిగితే నాకు అర్థమవుతుంది. కానీ ఆయన కూడా చెప్పే పరిస్థితిలో లేడు. కానీ ఇక్కడ Venkatagiri Rajas municipal corporation high school అని దీనికి నామకరణం చేశారు. మున్సిపల్ మంత్రి గారు ప్రయత్నం చేస్తే అది మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ ఎలా వద్దో నాకైతే అర్థం కాలేదు. కాబట్టి ఇటువంటి తప్పులు భవిష్యత్తులో జరగకూడదు. ఇది ఒక మంచి ఉద్దేశంతో, మంచి ఆలోచనతో నారాయణ గారు కూడా ఆయన ఎంతో శ్రమపడి ఎన్నికలకు ముందు వాగ్దానం చేశారు. వాగ్దానం చేసిన మాటని తను నిలబెట్టుకునే ఒక ప్రయత్నం చేశాడు. దానిలో అధికారులు ఇటువంటి పొరపాట్లు చేస్తే దాన్ని ఎవరైనా మరొకరు కూడా దీన్ని ప్రస్తావన చేసేటువంటి అవకాశం ఉంది. ఇదొక మరి కార్పొరేషన్ పోయి కార్పొరేట్ అనేటువంటి పదం యాడ్ అయిందంటే ఇంకొక కార్పొరేట్ స్కూల్ అవుతుందేమో నెల్లూరులో. ఇప్పటికే కార్పొరేట్ విద్యా వ్యవస్థ ఈ నెల్లూరులో వేళ్ళూనికిపోయింది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే లోకేష్ గారు తెలుసుకోవాలి. ఇక్కడ మామూలు మున్సిపల్ హై స్కూల్స్ ఉన్నాయి, జడ్పీ హై స్కూల్స్ ఉన్నాయి. వాటి బాగోగులు చూడాల్సిన వాళ్ళు మీరే. మీతోటి మేమందరం కూడా కలిసి పనిచేస్తాం. కార్పొరేట్ విద్యా వ్యవస్థ మొట్టమొదట మన రాష్ట్రంలో గుంటూరు నుంచి నెల్లూరుకి తరలిన తర్వాత ఇక్కడ కార్పొరేట్ విద్యా వ్యవస్థకే ప్రాధాన్యత వచ్చింది. మామూలు విద్యా వ్యవస్థ అంతా మధ్యతరగతి కుటుంబాలకే నిలిచిపోయింది. కానీ ఇవాళ మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నటువంటి ఈ స్కూళ్ళు మళ్ళీ రివైవ్ చేసి, మోడర్నైజ్ చేసి మంచి కార్పొరేట్ విద్యా వ్యవస్థను తీసుకువచ్చే ప్రయత్నంలో ఈ కార్పొరేట్ సంస్థలకి అధీనమైతే మళ్ళీ పాత కథే వెనక్కి తిరిగి తోడిన వాళ్ళం అవుతాం. దయచేసి లోకేష్ గారు కానీ నారాయణ గారు కానీ ఈ విషయాల్ని గుర్తుంచుకొని ఆలోచించి నెల్లూరులో మరి ఇప్పుడే నారాయణ గారు చెప్పారు, 94,000 ఇళ్లల్లో 84,000 ఇళ్ళని ఆయన ఒక్క నెల్లూరు సిటీలోనే ఎన్నికల్లో తిరిగాడు. పక్కన శ్రీధర్ రెడ్డి ఉన్నాడు, ఆయన కూడా నెల్లూరు సిటీలో భాగమే, 23 వార్డులకు డివిజన్లు ఉన్నాయి. ఆయనకి దాదాపు 60-70 వేల ఇళ్ళు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా ఇవాళ విఆర్ హై స్కూల్, అలాగే ఇవాళ డిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు మూలపేట, అలాగే మరొకరు వచ్చి ఆర్ఎస్ఆర్, మరొకరు వచ్చి ఇంకొక స్కూల్, ఇలా దాదాపుగా 54 స్కూళ్ళకి 54 కంపెనీలను తీసుకొచ్చి చేసేటప్పుడు నారాయణ గారు మీరు కూడా కార్పొరేట్ విద్యా వ్యవస్థలో మొదటి స్థానంలో ఉన్నారు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో. కాబట్టి మీరు కూడా కొన్ని స్కూళ్ళు తీసుకొని దీన్ని మీరు కూడా కార్పొరేట్ విద్యని పేద వర్గాల ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తే మీతోటి మేమందరం కూడా ఆలోచన చేసే అవకాశం వస్తుంది. మేమందరం మధ్యతరగతి కుటుంబాల నుంచి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం, మీరు కార్పొరేట్లు అయిన తర్వాత రాజకీయాలకు వచ్చిన వాళ్ళు. కాబట్టి మీ దారిలో మేము నడవాలంటే మీరు కొన్ని స్కూళ్ళు అడాప్ట్ చేయండి ఈ సిటీలో, మేము కూడా మీతోటి కలిసే ప్రయత్నం చేస్తామని నారాయణ గారికి కూడా తెలియజేస్తూ, మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. వారి విద్య ఇక్కడ కాదు, అయినా పాపం నెల్లూరు మీద ఆయన పార్లమెంట్ సభ్యుడిగా గౌరవించి ఇక్కడ ఒక స్కూల్ అడాప్ట్ చేస్తున్నారు. డిఎస్ఆర్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళ స్కూల్ నేనే హైదరాబాద్లో ఓ ప్రైవేట్ రంగంలో వాళ్ళు ప్రారంభించిన స్కూల్ ఆనాడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో నేనే పోయి ప్రారంభించాను వాళ్ళ స్కూల్. ఇవాళ ఇక్కడ కూడా ఒక స్కూల్ తీసుకున్నారు, చాలా సంతోషం. ఇలాంటి వాళ్ళు మన జిల్లా వాళ్ళు చాలామంది ఉన్నారు. గునుపాటి వెంకటకృష్ణారెడ్డి జీవీకి సంస్థ వాళ్ళు ఇవాళ కస్తూర్బా విద్యాలయాన్ని తీసుకుని, కస్తూర్బా విద్యాలయాన్ని జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ ఆ మేనేజ్మెంట్లో వాళ్ళు కూడా ఇవాళ కార్పొరేట్ రంగంలో నుంచి బయటకు వచ్చి విద్యా వ్యవస్థను వ్యాపకం చేయడానికి, మనకి స్వతంత్రం వచ్చినప్పుడు స్వాతంత్ర పోరాటంలో పోరాడిన వాళ్ళకి ఇచ్చినటువంటి స్కూళ్ళు, కాలేజీలు అవి కస్తూర్బా దేవి విద్యాలయం. ఆ యొక్క భూముల్ని అన్యాక్రాంతం కాకుండా ఇవాళ జీవికే సంస్థ ముందుకొచ్చి ఇవాళ కస్తూర్బా విద్యాలయాల్ని అక్కడ మేనేజ్మెంట్ తీసుకున్నారు. ఇలా చాలామంది ఉన్నారు, మనం ప్రయత్నం చేస్తే వచ్చేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఇవాళ ఒక స్ఫూర్తి కావాలి. ఈ విఆర్ హై స్కూల్ ఎంసీహెచ్ అనేది తీసేసి విఆర్ హై స్కూల్ అని మేము ఎలా అయితే ఆ వెంకటగిరి రాజాసి యొక్క పేరుని గౌరవించి ఈ జిల్లాలో కాపాడామో, మున్సిపల్ కార్పొరేషన్ అనే స్కూల్ని తీసేసి విఆర్ హై స్కూల్గా కొనసాగించండి. మీరు ఎవరిని మేనేజ్మెంట్ పెట్టినా ఆ పేరుతో మేనేజ్మెంట్ని కొనసాగించండి, బాగుంటుందని చెప్పి నారాయణ గారికి సలహా ఇస్తూ ఆ విధంగా చేసే ప్రయత్నం చేస్తే అందరికీ గౌరవప్రదంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.